సో చెప్పండి, మీరే నిరుద్యోగులందరూ కూడా కలిసి Revanth Reddy ప్రభుత్వాన్ని మేము గద్దె ఎక్కించినామని చెప్పి ఒకప్పుడు గర్వంగా చెప్పుకునేవాళ్ళు. అండ్ ఇప్పుడు కాస్త సమయం గడుస్తూ ఉంటే ఏంటంటే ఇప్పుడు మళ్ళీ మేము ఆ ప్రభుత్వాన్ని గద్దె దించేది కూడా నిరుద్యోగులే అని చెప్పి అంటా ఉన్నారు. దాని గురించి ఏం చెప్తారు?
ట్రూ యాక్చువల్లీ, ఎందుకంటే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో అది నిరుద్యోగుల సర్కార్, నిరుద్యోగుల వల్ల వచ్చిన ప్రభుత్వం. సో Congress government నిరుద్యోగుల తరపున వచ్చి కూడా ఈరోజు ఏం చేస్తుంది? నిరుద్యోగుల్ని మొత్తం వీళ్ళని ఎట్లా బొందబెట్టాలని ఆలోచిస్తుంది. Seriously, this is a thing. అందుకే కదా ఈరోజు నియామకాలు లేవు, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఎక్కడున్నాయి రెండు లక్షల ఉద్యోగాలు? ఇచ్చినారా? నేను Revanth Reddy గారిని అడుగుతున్నా, మరి ఇచ్చారో, మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇచ్చారో, మరి మాకు ఇచ్చారో తెలియదు, మాకైతే ఇవ్వలేదు లిటరల్లీ. ఫన్ అనే జాబ్ కోసం మేము చాలా సంవత్సరాల నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి చాలా సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషన్ ఇది. అట్లాంటిది ఇలాంటి నోటిఫికేషన్లో ఇన్ని అవకతవకలు ఉండడం అనేది అసలు literally it's a depressing kind of thing. దీని గురించి కోర్టులకు పోతే అసలు కోర్టులు కూడా ఈ మధ్య గవర్నమెంట్కి అనుకూలంగా తీర్పు ఇవ్వడం కూడా చాలా బాధాకరం అండి లిటరలీ. సో Revanth Reddy గారికి నేను ఈ ప్లాట్ఫామ్ నుంచి ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. మాలో చాలామంది మా పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో చాలా కష్టపడితే వాళ్ళ అంటే వాళ్ళ చెమట చెమట వల్ల మేము వాళ్ళు చెమట వచ్చి మాకు డబ్బులు పెడితే మేము ఇంత కష్టపడి ఇంత చదువుకొని ఇక్కడి వరకు వచ్చాము. సో మా గురించి కూడా ఆలోచించండి. మేము ఏదైతే ఎస్టీ ఎస్సీ బీసీ మార్జినలైజ్డ్ కమ్యూనిటీస్లో పుట్టడం అనేది మా తప్పు కాదు అది. సో మీరు అనవసరంగా మమ్మల్ని బలి చేస్తున్నారు. ఈ జీఓఎంఎస్ ట్వంటీ నైన్ తీసుకొని వచ్చి జీవో ఫిఫ్టీ ఫైవ్ ఉండడం వల్ల ఏంటంటే అన్ని అన్ని కులాల వాళ్ళకి అనుకూలంగా పోస్టులు వచ్చేవి. సో ఇప్పుడు జీవో ట్వంటీ నైన్ తీసుకొచ్చి చాలామంది మా త్రోట్స్ కట్ చేస్తున్నారు. సో రాహుల్ గాంధీ గారికి కూడా मैं राहुल गांधी से भी ये बात बोलना चाहती हूँ, राहुल गांधी जी, आप जो संविधान पकड़ के जो सोशल जस्टिस के बारे में बात करते हो ना, बिहार में आप जो बात कर रहे हो पी आर स्टंट्स के लिए, आप एक बार सोच लीजिए, here in Telangana there is no social justice sir, there is no reservation, there is no reservation. Bihar के लोगों को भी I just wanted to say this thing, there is no reservations following in Telangana. So before voting please do think once. Yeah.
So ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మేము ఈ నిరుద్యోగులందరం కూడా పోరాడి మళ్ళీ కాంగ్రెస్ అభ్యర్థులను ఒక్కరిని కూడా మేము గెలవనీయకుండా చేసే ప్రయత్నం చేద్దాం, అవసరమైతే మేమే ఆ స్థానాల్లో నిలబడి కూడా పోరాడతామని అంటా ఉన్నారు కదా, అది ఏంటది?
Yeah true. ఇప్పుడు మాకు నోటిఫికేషన్ ఇవ్వనప్పుడు మరి లోకల్ బాడీ నోటిఫికేషన్స్కి అవన్నీ ఇచ్చాడు కదా, పోనీ ఆ నోటిఫికేషన్స్ వెళ్ళి మేము కొంచెం అందులో మా పర్ఫార్మెన్స్ చూపిద్దాం అనుకుంటున్నాం నెక్స్ట్. సో డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులు చేసినా చేయకపోయినా కాంగ్రెస్ పార్టీ లోకల్ బాడీ ఎలక్షన్స్లో అసలు విన్ అవ్వదు. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో అది కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కథలు అట్లున్నాయి అనమాట. సో కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, నేను స్టూడెంట్స్కి కూడా నా నిరుద్యోగ మిత్రులకు కూడా ఒక మాట చెప్దాం అనుకుంటున్నాను. మన అందరం నిజంగానే ఏదైతే మనకు జరిగిన నష్టం ఎంత ఇంత కాదండి. ఎందుకంటే రాత్రి పగలు చక్రాలు కట్టుకొని తిరిగిన పరిస్థితి, కోర్టులకని అక్కడని ఇక్కడని. సో నేను మా నా నిరుద్యోగ తమ్ములకు కూడా ఏం చెప్తానంటే బయటకు రండి, మీరు కూడా పోయి కంటెస్ట్ చేయండి. ఓడి ఓ అసలు ఇట్లాంటి ప్రభుత్వం ఉండి ఒకటే లేకపోయినా ఒకటే. కాంగ్రెస్ గవర్నమెంట్ని మనం ఏ ఏవైతే అనుకుని గెలిపించామో అవి నెరవేరినప్పుడు ఎందుకు యాహ్!
సో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇదే అభ్యర్థులు ఏంటంటే మాకు ఈ five sixty two members select అయిన వాళ్ళు మాకు ఎలాంటి ఇబ్బందులు కూడా లేవు. మళ్ళీ ఏంటంటే మేము మూడు కోట్లు ఇచ్చిందనేది మీరు రుజువు ఏమో రుజువు చేస్తే మేము ఖచ్చితంగా మా జాబ్ని వదిలేసుకుంటామని చెప్పి ఏదైతే మేము సెలెక్ట్ అయ్యామో మళ్ళీ రీ ఎగ్జామినేషన్ రీ నోటిఫికేషన్ ఇవ్వాలని మేము కూడా పోరాడతామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. దాని గురించి ఏం చెప్తారు?
మూడు కోట్లు ఇవ్వలేదనేది వాళ్ళు నిరూపిస్తా వాళ్ళు చెప్తున్నారు కదా! మూడు కోట్లు ఇచ్చారో లేదో అంటే అలిగేషన్ ఇచ్చిన వచ్చినప్పుడు దానికి ఎంక్వైరీ పెట్టాలి కదా, ఎందుకు పెట్టలేదు? అండ్ పాస్ అయిన వాళ్ళకు, క్వాలిఫై అయిన వాళ్ళకి, అపాయింట్మెంట్ లెటర్స్ తీసుకున్న వాళ్ళకి నేను ఒకటే చెప్దాం అనుకుంటున్నా. మీరు ఇంత ఇంజస్టిస్ మేనర్లా ఏదైతే అంటే ఇంతమంది బాధపడుతున్నారు, వాళ్ళకు కూడా తెలుసు జియో ట్వంటీ నైన్ వల్ల ఎంత ఇంజస్టిస్ జరిగింది కొన్ని కమ్యూనిటీస్కి అని చెప్పేసి. ఇవన్నీ తెలిసినప్పటికీ కూడా మేము వాళ్ళ పోస్టులలో మేము కూర్చుంటాం, మేము మంచిగా హ్యాపీగా ఉంటాం, మేము నెలకు మాకు ఇంత శాలరీ వస్తే చాలు అని చెప్పేసి అనుకుంటున్నారు. సో వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి.
ఓకే.
వాళ్ళు ఒక రెప్యూటెడ్ జాబ్ చే చేయాలి ఇప్పుడు నెక్స్ట్, అది వెల్ రెప్యూటెడ్ జాబ్. సో అందులో వాళ్ళ కాంట్రిబ్యూషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇట్లా టీజీపీఎస్సి ఇంత జస్ట్ అన్జస్ట్ మేనర్ ఇట్లా ఇట్లా అన్జస్ట్ మేనర్లో కండక్ట్ చేస్తున్న ఎగ్జామ్ ఏదైతే ఉందో, ఈ ఎగ్జామ్ని వాళ్ళు సపోర్ట్ చేయడం అనేది చాలా ఫన్నీ థింగ్, ఇది చాలా హిలేరియస్ అసలు ఇది.
ఓకే. సో ఇంకొకటి ఏంటంటే ఈరోజు మొత్తంగా అయితే ఈ సమావేశం పెట్టారు కదా తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో.
సో
సో ఈ నిరుద్యోగులందరూ కూడా కవిత అండ ఎలా ఉండబోతుంది, అలాగే మీరు ఎలా ముందుకెళ్ళబోతున్నారంటే?
కవితక్క ఇది ఫస్ట్ టైం కాదండి. కవితక్క this is not the first time, ఇంతకుముందు కూడా ఆమె మాకు సపోర్ట్ చేశారు. అయితే కవితక్క తీసుకున్న ప్రోగ్రామ్ ఏదైతే ఉందో I'm very thankful for that. Thanks for అక్క ఫ్రమ్ this platform. So ఈ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ఇంతే కాదు, ఒకవేళ నిజంగా మాకు జస్టిస్ జరగకపోతే డెఫినెట్గా ఇంకా వేరే చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి. అంటే మేమేంటో చూపిస్తాం. మాకు ఎందుకంటే కొట్ట అంటారు కదా, కొట్లాట కొత్తది కాదు అని చెప్పేసి తెలంగాణ వాళ్ళకి, మాకు కూడా అట్లనే అయిపోయింది.
అవును అవును.
ప్రతిరోజు దెబ్బలు తిని అలసిపోయినాం మేము. So this is not a new for for us. So డెఫినెట్గా ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉండబోతున్నాయి నెక్స్ట్.
Okay okay.